టమాటాలు ఉన్నాయా? ఆ? టమాటా.
నేను బోరంకాయ తీసుకొచ్చా.
లావు లేవు. బాపట్ల వంకాయ కావాలంటే బాపట్ల వెళ్ళాలి. మేము తెచ్చిన టమాటాలు పురుగులు అయితే ఉన్నాయండి. ఏది?
ఇదిగో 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 ఇదిగో. ఇటు చూపి సరిగ్గా దాన్ని.
తెల్లయ్యా?
అవిగో. అర్రే.
అయ్యండి తెల్లగా ఉన్నాయి పురుగులు అయితే ఉండి. మీరు కూడా ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. అది చూసారు కదులుతుంది. జాగ్రత్తగా చూసుకోండి మీరు ఇంట్లో ఉన్నప్పుడు, ఎందుకంటే పిల్లలు ఉంటారు, పిల్లలు తింటారు, పెద్దవాళ్ళు ముసలోళ్ళు తింటారు కాబట్టి జాగ్రత్త కేర్ఫుల్ చేయండి. ఈరోజు నాకు బాక్స్లోకి అయితే వంకాయ కూర అండి. తీసి పడే. ఉందా? చూపి.
అదే కింద కొట్టు పోతుంది. అబ్బా.
దేవేది కొట్టు పగులుతాయి.
ఏంటి పగలేదు ఇది?
బండ్లు ఉందా?
చాలులే మిక్సీ వేయడానికి అది.
సరిపోద్దా?
ఆ.
వాడుతున్నావు ఏంది?
ఆ?
ఉతికావా?
ఏంది?
వాడుతున్నారా ఉతికిందా?
ఉతికింది. చాలు.
చాలా.
ఇదిగో.
పోతావా అయినా? సరిపోద్దా? నిండిద్దాం.
నిండదులే.
మరి ఇది దేంతో చేస్తారు? సరేనా? తలుపేయాలా? సాల్టా? సరిపోద్దా? ఇప్పుడు మనం తెచ్చింది పంచదార పులుకుల్లా ఉంది. ఆ?
ఆ.
అంటే పంచదారేనా అది? నా బట్టలు తెచ్చింది చూడు మనం. అదే.
ఏమో, నాకేం తెలుసు, అలానే ఉంది ఉండడానికి. గ్లాస్ దాంట్లో పెట్టుకొని.
దీంట్లో పెట్టుకో. Lion honey. Spoon తీసుకోలేతే అది పోతుంది. మూత మీద పెట్టు.
ఏ మూత మీద?
ఏదన్నా గిన్నెలో పెట్టు, కింద పోకుండా ఉంటుంది. మూతటి.
ఏం కాదు.
వేయటం రావట్లేదు కదా. సరిపోద్దా? ఎక్కువ అయిద్దా?
వస్తుంది కాక 10 రోజులు.
ఈసారి పాలలో ఇది వేసిస్తావా? మానస హాయ్ చెప్పు. హాయ్.
హాయ్.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మొన్నైతే మేము నాగపట్నం వెళ్ళామండి. నాగపట్నం అసలు అప్పుడు కూడా తీయలేదు, అప్పుడుతో ఆపేసాం వీడియోలు. అంత డిసెంబర్ నుంచి ఆపేసానండి వీడియోలు. డిసెంబర్ అంతేనా? నాకు అప్పటి నుంచి హెల్త్ బాగాలేదు కదా. అప్పుడు 70 వీడియోలు చేసామండి. ఆ వీడియోలు కూడా డిలీట్ చేశాను. ఇంకెందుకులే, ఇవి చూసిన కాడి నుంచి మళ్ళీ ఇంకా అదే గుర్తొస్తూ ఉంటుంది, ఇంకా నేను చేయలేనేమో అనుకున్నానండి వీడియోలు. కానీ ఇంకా ఏదో ఒకటి ఉండాలి కదా పార్ట్ టైంగా అని మా లైఫ్ స్టైల్ అయితే మీకు చూపించబోతున్నాను. అయిందా? సండే చికెన్ పలావ్ చేసుకుందామా?
అత్తయ్య పాసం చేస్తాను. పాసం.
పాయసమా చేస్తా ఉందా?
ఎప్పుడో చేస్తానంది 2 డేస్లో. నెయ్యి ఉందంట పెద్ద అత్తయ్య దగ్గర, తీసుకొచ్చి చేస్తా అంది. లెగ్గు అలా పుడుతాయింది.
నేనైతే పనికి వెళ్ళటం వల్ల అయితే వీడియో తీయటం కుదరట్లేదండి. పనికాడ ఇంక పద్దాక ఏ వీడియో తీస్తాం, పనికాడ మొన్న 2 పెట్టాను వీడియోలు, అదే పనిగా బాగోదు కదా అని నేనే తీయట్లేదు. చెప్పు, అదేందో చెప్పు వాళ్ళకి.
పటికి వెళ్దాం ఇది. ఖుషి పద్దాక పాలల్లో పంచదార పంచదార అడుగుతుందండి. అందుకని పంచదార వేస్తే నిమ్ము చేరుతుందని, దగ్గుతుంది, అది కాక నిమ్ము చేరుతుంది అని చెప్పేసి పటికి బెల్లం తెప్పించి ఇలా స్టోర్ చేసుకుంటాను ఎప్పుడు నేను. 1 వీక్ ఉంటుంది. మళ్ళీ అయిపోయాక మళ్ళీ తెప్పించుకుంటా ఉంటా. పాలల్లో ఇది వేసి ఆ పిల్లకి తాపిస్తూ ఉంటా. అంతే అంతే.
అంతేనా? ఏం కూర అప్పుడు బాక్స్లోకి? అదేంది బాల్ లాగా ఉంది?
దోసకాయ, దుంప, దోసకాయ, టమాటా.
వాసకాయ.
రాత్రి తీసుకొచ్చాను.
ఏ ఎన్ని తెచ్చారు?
ఎన్ని రోజులు వస్తాయి నీ బాక్స్కి వెళ్ళినాక మళ్ళీ మనం నైట్
అంటే ఎండలు బాగా వస్తున్నాయి కదా, మళ్ళీ వెళ్ళిపోతాయి ఏమోనని.
అదే 2 డేస్, 2 డేస్ వస్తాయి అంతే. రోజుకు 2 కూరలు.
చామదుంప, చామగడ్డ. మా సైడ్ అయితే చామదుంప అంటామండి, మీరు చామగడ్డ అంటారేమో. హైదరాబాద్ సైడ్ అయితే చామగడ్డ అంటారు కదా.
నాకేం తెలుసు. చిక్కుడు
సాయంత్రం చిక్కుడుకాయ
నాకు చాలా ఇష్టం పప్పు చిక్కుడు అంటే.
అంత లాభం లేవు.
కానీ ఇవేంటి ఇష్టం, ఇది తీసుకొచ్చారు ఒక్కటే.
పచ్చడికేమో
ఒక్కటా? 4 ఉండాలి పచ్చడికైనా కానీ. కవర్లు ఉన్నాయా అవి అక్కడ?
ఇక్కడ
సరే. ఇంకా ఇవ్వు, ఇంకా ఇవ్వు, ఇంకా ఉంటే ఇవ్వు.
మొత్తం
ఎన్ని ఉన్నాయి? ఒక 2 ఇవ్వు.
ఒకటే ఉంది ఈడ, ఇంకోటి ఉంది తెల్లది.
చిన్నదా పెద్దదా?
ఏమో చిన్న
సరే వద్దులే, సరిపోతాయి.
సరిపోయిద్దా? ఫ్రిడ్జ్లో పెట్టాలి.
పడేసే.
ఈ పచ్చిమిరపకాయలు ఇప్పుడు తీసుకో కూరలోకి.
అవిగో.
పచ్చిమిరపకాయలు తీసుకోవా? అంతేనా?
చాలు. ఆ 2 చూస్తేనే అత్తయ్య అమ్మ అన్నీ వేసామంటారు. మంట తక్కువ మీరు.
మీరు ఎక్కువ తింటారా?
మా డాడీ అలవాటు చేశారు నాకు.
చూసారు కదండి, మానసంలో అయితే మంట ఎక్కువ తింటారంట.
మీకు తెలీదా?
మేమంతా తినాము, నార్మల్గా తింటాం. మాది రాయలసీమ కాదుగా.
మాది రాయలసీమ కాదు.
అంటే సొరకాయ ఉంది ఒకటి, సొరకాయ ఉందిగా, సొరకాయ ఉండొచ్చుగా. రేపా?
అది బెల్లం వేసి వండుతానని చెప్పారు అత్తయ్య ఎప్పుడు.
రేపా? పేపర్లు పైన ఉండయా? ఈ పేపర్లు అయితే 2 తీసుకోవాలండి. 2 తీసుకొని అయితే నేను పనికాడ అయితే డిజైన్ అయిపోతున్నాను, అందుకని డిజైన్ కట్ చేసుకుందాం. మనకేంటంటే కొంచెం షీట్ గట్టిగా ఉంటే డిజైన్ బాగా వచ్చింది.